వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమై జిల్లా అధికారులు పలుమార్లు జిల్లా ప్రజలను ప్రవాహాల దగ్గర జాగ్రత్తగా ఉండాలని మీడియా మాధ్యమాల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా పెడచెవిన పెట్టి ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే తాండూరు మండలంలోని వీరశెట్టిపల్లిలో చోటు చేసుకుంది. మోంథా తుఫాను ప్రభావంతో వికారాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా తాండూరు మండలంలోని కాగ్నా నదిలో ఒక వ్యక్తి కొట్టుకుని పోతుండగా గ్రామస్తులు తాళ్లతో అతన్ని ప్రాణాలు కాపాడారు. మోంథా ప్రభావంతో వికారాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తాండూరు నియోజకవర్గం మండల పరిధిలోని కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కాగా వీరిశెట్టిపల్లి గ్రామం చెక్ డ్యాం వద్ద పొంగి పొర్లుతున్న ఈ కాగ్నా నదిలో యాలాల మండలం అగ్గలూరు గ్రామానికి చెందిన నరతయ్య అనే మతిస్థిమితం సరిగ్గా లేని వ్యక్తి చేతులు పైకెత్తి మునుగుతూ తేలుతూ కొట్టుకుని రావడం గమనించిన స్థానిక యువకులు అప్రమత్తమై వాగులో దూకి పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ ప్రవాహంలో దొరకకుండా కొట్టుకుని పోతుండటంతో ఎట్టకేలకు తాళ్లతో అతను రక్షించారు. చికిత్స నిమిత్తం వన్ not eight ambulance లో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి స్థానికులు తరలించారు.
కొడరమ్మా. ఏయ్ ఇంట్లో తీయరా, వాడు దమ్ము కొట్టుకోండి రాజు, వాడు దమ్ము కొట్టేదా కొడుతున్నాడు.
అరే ఫోన్ చేయనా ఎవరికైనా తాడు తెస్తారు రప్పన.
ఏమన్నా
ఎక్కడ అక్కడ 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 జరుగు. అరే అక్కడ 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 ఓ. అరే ఉన్నాడు, ఫోన్ చేయనా, బస్ స్టాండ్లో ఉన్నాడు.
ఏయ్ ఇక్కడ ఏయ్ అరే ఓ ఇక్కడ రా లంజాలు మామ. అరే ఒక తాడు ఇస్తాం తొందర, మంచి కొట్టుకోస్తాడు నీకేంటి ముండా వాడు పోస్తున్నాడు వాడు. అరే మంచి కొట్టుకో. అరే
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏయ్ ఎందుకు ఆయన వాడు?
ఎవర్రా
అరే అరే ఎక్కడ వాడు అప్పుడు కాదా? అరే జరగ జర్రా.
ఏమాపా?
అరే
ఇక్కడ రా, ఇక్కడ రా.
మళ్ళీ నీళ్ళకి బాగానే మాట్లాడుతున్నాడు, బాగా నువ్వు కాపాడు కాపాడు చెయ్యిడిస్తే పోతాడు సౌరిపురి. ఇప్పుడు ఇక. కాదు ఈ జీలగడ్డ బాధ జీలగడ్డ.
ఇక మీరు తాడు పట్టుకొని అ- అసలు అనర్థం వాడిని ఇక్కడ బయటికి తీసుకెళ్ళండి.
ఏ సామాన్ సామాన్ నడుము కట్టలు లేక తాడు.
తాడు అక్కడ శంకర్కి, శంకర్కు.
అక్కనే బండ గుంజుడి. ఏ బండ గుంజుడి అక్కనే.
ఇక్కడ రాదు, అక్కడ బండ మీద కూర్చోండి.
ఏ అక్కడ ఇట తోడేమున్నాయి నీళ్ళు ఏం మనసలే పోండి.
వస్తారు అందాక నడుములకైతాయి.
అరే నడుమ కదా నీళ్ళు వాడతలే వారద్దే పని అందరూ ఉందాం మనం.
ఏ కుతికెలకైతే నలుములకి కుతికెలకున్నాయాడా?
అవి అవుతాయి.
కుతికెలకున్నాయి నేను అనలే.
ఎలాగైతే కాదు.
నేనేమంటే కుతికెలకైతే అని.
నేను పుణ్యమో చెప్ప బాడకాను పట్టుకొచ్చిన.
గుంజాడు మీరు బండెక్కిన వాడు శ్రావణ్ గారు బాగా ధైర్యం చేశాడు. మరీ బట్టలు ఇస్తే నిలబడే నిలబడే అయిపోయారు. పడుకోవడానికి శ్రవణ్ గారు వాడే ముందర ఈత మరీ బుగ్గులు పడి అది శ్రవణ్ గారు ముందర వాడని.
తాడు పట్టుకొని పోండి.
ఏ విక్కీ తాడేరా, విక్కీ తాడే.
ఏ జల్దీ పట్టుకో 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 రాజు పట్టుకో. పట్టుకున్నారు సార్.
మీకే గడ్డనే అట్టే.
మీరు రాండి సార్, మీరు ఇది ఏ ఊరో ఏం కథనో అడుగురు. పట్టుకున్నాం పట్టుకున్నాము. ఏమో యావు రాజా ఏ అయిందో
అరే అయితే మీకే
తాగితే తాగాని మీరు మీరు వాడిని వాడిని గుంజుకపోదాం.
కొన కొన
ఇక వాడిని గట్టుండి, మీరు కూడా పట్టుకోండి, వాడిని గట్టుండి.
ఏ ఒక్కరే చేతులు నన్ను కొడతారా?
వీడియో తీయండి రే.
ఏ విక్కీ ఇగో శంకర్ కాక తాడి ఇక్కడ పడేయండి.
అరే మనం పట్టుకోండి అప్ప, చేతులు కట్టుండి చేతులు కట్టుండి.
కాకా ఎక్క ముందలుకో కాళ్ళందాయి.
ఎక్కడు అక్కడ ఓపిక యా ఓప్ప తాడు మీరు బావగారు పట్టుకోండి, చెరో చేతి పట్టుకోండి.